క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథం నుండి మరొక సందర్భాన్ని మనం పరిశీలన చేద్దాము. అపవాది అవ్వ దగ్గరకు వచ్చి మాట్లాడిన సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే, సర్పంలో ప్రవేశించి అవ్వ దగ్గరకు వచ్చింది. అవ్వ దగ్గరకు వచ్చి ఆమె అది మాట్లాడుతూ ఉంది. ఏమంటున్నాడంటే, ఈ తోట చెట్లలో దేని ఫలాన్ని కూడా మీరు తినకూడదా అని తెలివిగా మాట్లాడుతుంది. మీరు గమనించండి, వాస్తవానికి అపవాది అనేవాడు వాడి స్వభావాన్ని అనుసరించే మాట్లాడతాడు. వాడి స్వభావం ఏమిటంటే, వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. అబద్ధం అనేది ఏదైతే ఉందో అది వాడి నుండే ప్రారంభమైంది. ఇది యోహాను సువార్త 8:44లో గ్రంథకర్త మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాదు, స్త్రీ ఆ మాట విని, ఈ తోట చెట్లలో ఫలములన్నీ మేము తినొచ్చు, కానీ మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని మీరు చావకుండునట్లు దాన్ని తినకూడదు, దాన్ని ముట్టకూడదని దేవుడు మాతో చెప్పాడు అని అనగానే, వాడు తెలివిగా తన అబద్ధ బోధ ఏదైతే ఉందో అవ్వతో మాట్లాడుతూ మొదలుపెట్టాడు. 4వ వచనాన్ని మనం చూసినప్పుడు, అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఆ మాట చూడండి, మీరు చావనే చావరు. ఏల అనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు, మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, అంటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతలు అవుతారు అనే సంగతిని అక్కడ అవ్వతో మాట్లాడుతూ ఉంటాడు. మీరు చావనే చావరనే సంగతిని అవ్వతో మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవానికి దేవత అనే ఒక పదం ఏదైతే ఉందో అపవాది ప్రవేశపెట్టిన పదం అని మనం చెప్పొచ్చు. మీరు గమనించండి, దైవత్వంలో అంటే దైవ తత్వంలో దేవుడు అనే పదానికి తప్ప దేవత అనే పదానికి గ్రంథం ఎక్కడ కూడా చోటివ్వలేదు. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా దేవత అనే పదం లేదు, దేవుడు అనే పదం మాత్రమే బైబిల్ గ్రంథం వాడింది. మరి దేవత అనే పదాన్ని మనుషుల దగ్గర ప్రవేశపెట్టిన వాడు ఎవడంటే అపవాది అని చెప్పొచ్చు. అపవాది తెలివిగా మాట్లాడుతున్న ఒక మాటను మనం పరిశీలిస్తే చూడండి, కీర్తన గ్రంథము 96వ కీర్తన 4-5 వచనాలు మనం చూసినప్పుడు, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యనీయుడు. అంటే లోకములో ఉన్న దేవతల కంటే ఆయన పూజ్యనీయుడనే సంగతిని చెబుతూ క్రింద 5వ వచనంలో అంటున్నాడు, జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే, జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే. వట్టి అంటే దాని అర్థం ఏమిటి? ఏమీ లేదని. వట్టి అంటే ఏమీ లేదని. అంటే ఇక్కడ నేను ఒక విధానాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను, జీవము లేదని. మీరు గమనించండి, దేవునితో సహవాసం కలిగి ప్రతి చల్లపూట దేవుని మాటలు వింటూ జీవం కలిగి ఉన్న అవ్వ ఆదాములు జీవము లేని వారుగా చేయడానికి మీరు దేవతలు అవుతారని.